ఇక్కడ దానియేలు గారిలో మరొక సుగుణం చూస్తూ ఉన్నాము. జ్ఞానంతో పాటుగా విధేయత కనబడుతోంది. జ్ఞానంతో పాటుగా విధేయత కనబడుతోంది. విధేయత చూపిస్తూ ఉన్నాడు ఆయన. రాజుగారు పిలిచారు, అయ్యా నేను కలను మర్చిపోయాను, ఆ కళ భావం ఎవరికైనా తెలుసా, నీకు తెలుసు అంటే కదా చెప్పు అంటే ఆయన అన్నాడు, నాకేమీ జ్ఞానం లేదండి. ఈయన జ్ఞానవంతుల లిస్టులో రాజుగారు పెడితే ఈయన ఏమన్నాడు దానియేలు గారు, నాకేమీ జ్ఞానం లేదండి, జ్ఞానవంతుడు ఆయన దేవుడే, సర్వ జ్ఞాన సంపదలు ఆయన యొక్క గుప్తములై ఉన్నవి అని చెప్తూ ఉన్నాడండి దానియేలు గారు. దైవికమైన జ్ఞానములో ఏం కనబడుతుందండి? మొదటిగా విధేయత కనబడుతుంది. దైవికమైన జ్ఞానంలో విధేయత కనబడుతుంది. ప్రతి మనిషిని గౌరవిస్తాము, ప్రతి మనిషిని కూడా మనం వారిలో ఉన్న గుణగణాలు చూస్తాం తప్ప ఎదుటి వారిలో ఉన్న లోపాల గురించి మాట్లాడుకోము. నీవు నేను జ్ఞానవంతులమై.